హలో గాయ్స్, సో మనం చాలా రోజులు హైదరాబాద్ సిరీస్ అయిపోయాయి. యాక్చువల్లీ అవన్నీ రికార్డ్ చేశాను కానీ డేటా కొంచెం డంపింగ్లో ఇష్యూ అయింది. సో కొంచెం ఆ వీడియోస్ లేట్ అవుతాయి. సో ఈ మధ్యలో చిన్న అప్డేట్, అంటే హైదరాబాద్ వీడియోస్ కోసం కాదు, చిన్న అప్డేట్ లైక్ నా బండి కోసం. యాక్చువల్లీ నేను డిసెంబర్లో కాలేజ్కి వెళ్ళా నా సర్టిఫికెట్స్ తెచ్చుకుందామని. సో కాలేజ్ నుంచి రిటర్న్ అవుతున్న టైంలో చిన్న చిన్న యాక్సిడెంట్ అయింది. సో యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి బండి నేను ఇవాళే తీయడం, నా బైక్ అయితే బండి తీసాను, నా బైక్ అయితే ఇవాళే తీస్తున్నా. యాక్చువల్లీ నా బైక్ని నేను చాలా మిస్ అయ్యాను, చాలా, అసలు ఇంకా అక్కడ ఉంచబుద్ధి అయ్యలేదు. సో అందుకే ఇవాళ మార్నింగ్ బయలుదేరి నా బైక్ అక్కడి నుంచి తీసుకొని కొంచెమైనా ఫ్యూయల్ కొట్టించి, కొంచెం ఫ్యూయల్ ఉంది, సో కొంచెం ఎక్స్ట్రా ఫ్యూయల్ కొట్టించి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇంజిన్ ప్రాబ్లం ఏం రాలేదు. సో పార్ట్స్ కొంచెం ప్రాబ్లం అయ్యాయి. ఆ ప్రాబ్లం మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు కొంచెం ఐడియా రావచ్చు. నా లాస్ట్ బర్న్అవుట్ వీడియో ఇక్కడే చేసాం. ఎక్కడంటే ఇదే స్పాట్ కరెక్ట్గా. ఈ కన్నుమని చూసారా, ఇదే మనం బర్న్అవుట్ చేసింది కూడా. సో ఇప్పుడు మన బైక్ అయితే చూపిస్తాను చూడండి ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో. సో నేను యాక్చువల్లీ ఇక్కడ హిట్ చేశాను మనిషిని, అంటే లైక్ నేను ఇలా వెళ్తే లైక్ ఇలా హిట్ చేశాను మనిషిని, నా హిప్ తగిలినట్టు. సో అలా హిట్ చేయడం వల్ల ఈ పార్ట్ మొత్తం ఇరిగిపోయింది, ఇండికేటర్ పోయింది. నేను యాక్చువల్లీ బైక్ మనిషిని ఇటువైపు గుద్ది నేను ఇటు సైడ్ పడ్డా. సో ఇటు సైడ్ పడ్డం, ఈ సైడ్కి ఇది తగిలింది, ఇది రఫ్ అయింది, ఇది క్లిప్ అని నాకు తెలిసి క్లిప్ ఆన్స్ ఇవన్నీ. కింద కూడా ఈ ఫేరింగ్ పైకి లెగిసిపోయింది, ఇది విరిగిపోయింది, ఇది విరిగిపోయి ఇది అప్ అయిపోయింది. సో హెడ్ లైట్ అక్కడెక్కడో ఆకాశంలో పడుతుంది. సో అది పక్కన పెడితే నెక్స్ట్ ఈ సైడ్కి పడింది కదా, ఇది కొంచెం ఇది రఫ్ అయింది, ఇది లూజ్ అయిపోయింది. నెక్స్ట్ చెప్పాను కదా సైడ్కి పడ్డానని. సో సైడ్కి పడ్డాం, ఈ క్రాష్ గార్డ్ ఉండడం వల్ల ఈ ఫేరింగ్ అంత డ్యామేజ్ అవ్వలేదు. సో ఇవి కొంచెం రఫ్ అయ్యాయి. తర్వాత సైడ్ బాడీ ఏం డ్యామేజ్ అవ్వలే, ఇది ఏమో అది కొంచెం అయింది చిన్నది. అండ్ నెక్స్ట్ బ్యాక్ వస్తే మనకి ఎగ్జాస్ట్ మీద చిన్న గీత. నెక్స్ట్ ఈ సైడ్ దాని మీద కొంచెం రఫ్ అయింది. అండ్ రెండు ఇండికేటర్స్ గాన్, ఫ్రంట్ రెండు ఇండికేటర్స్ లేవు. యాక్చువల్లీ యాక్సిడెంట్ అయిన తర్వాత నా బైక్ వేరే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాను. అక్కడ మరి ఏమైందో నాకు ఐడియా లేదు, కానీ మొత్తానికి both my brakes are gone. రెండు బ్రేక్స్ కట్ అయిపోయాయో పడిపోయి తెగిపోయిందో తెలియదు. సో ఈ బ్రేక్ ఫ్లూయిడ్ ఉంటుంది కదా, అది పోయింది. నెక్స్ట్ ఇది ట్రాక్షన్ కంట్రోల్ కేబుల్, ఆ కేబుల్ కూడా తెగిపోయింది. అండ్ నెక్స్ట్ బ్యాక్ లివర్, అదే బ్యాక్ది కూడా తెంపేశారో చిరిగిపోయింది. అది ఎలా చిరిగిందో నాకు అర్థం కావట్లే. నెక్స్ట్ ట్రాక్షన్ కంట్రోల్ వైర్ కూడా తెగిపోయింది. సో బయటకు కనబడ్డ ప్రాబ్లమ్స్ అవి. అండ్ ఈ సీట్ కవర్ కూడా ఎవరో భగద్బందీగా ప్లాన్ చేసి చింపేశారు. ఓకే, మనం ఏం చేయలేం. సో నెక్స్ట్ అయితే ఈ హుడ్ చూసారా, మనకి ఆల్మోస్ట్ మీదకి వచ్చేసింది. And coming to left part, ఇది పూర్తిగా ఇరిగిపోయింది, ఎక్కడో దొరకలేదు కూడా నాకు ఆ పార్ట్ ఎక్కడ పోయింది తెలిపింది. ఈ లివర్ పైకి లెగిసిపోయింది అండ్ బాగా బయటకు బెండ్ అయిపోయింది. అండ్ ఇటు సైడ్ ఇండికేటర్ తెంపేశారు, ఏం చేశారో మొత్తానికి పోయింది. అండ్ ఇటు సైడ్ ఏం డ్యామేజ్ లేదు నాకు అడిగితే, ఓన్లీ ఇగో ఇక్కడ ఒకటి ఇరిగింది, ఈ పార్ట్ ఒకటి ఇరిగింది. ఇటు side number plate gone and fairings పరిస్థితి అది. అండ్ ఇంకంతే నా యాక్సిడెంట్ కోసం వస్తే. సో మనకి పోయింది కదా, సో బ్రేక్స్ ఏమీ పడలేదు. బ్యాక్ బ్రేక్ కొంచెం సపోర్ట్ ఇస్తుంది అంతే. నాకు తెలిసి ఇందులో ఈ పైప్లో కొంచెం ఆయిల్ ఉన్నది, ఆ పైప్లో కొంచెం ఆయిల్ ఉంది, ఆ ఆయిల్ వల్ల కొద్దిగా బ్రేక్స్ పడుతున్నాయి. సో ఆ బ్రేక్స్ కొంచెం దాని మీద డిపెండ్ అయ్యి ఆల్మోస్ట్ విజయనగరం నుంచి ఆల్మోస్ట్ వచ్చాను. ఇప్పుడు సింహాచలం గోశాల దగ్గర ఉన్నా. సో ఇక్కడ కొంచెం నాయిస్ లేకుండా నీట్గా ఉంటుందని చెప్పి ఇక్కడ ఆగాను రికార్డ్ చేద్దామని. మొత్తం హైవే మీద వచ్చాను జాగ్రత్తగా. జస్ట్ ఇంజిన్ బ్రేకింగ్ యూజ్ చేసా. ఇంజిన్ బ్రేకింగ్ కోసం చెప్తాను ఆగండి. ఇంజిన్ బ్రేకింగ్ ఏంటంటే మనం గేర్ రోడ్ మీద వెళ్తుంటాం కదా, వెళ్తున్నప్పుడు మనం ఎప్పుడైతే కంట్రోల్ చేద్దాం అనుకుంటామో స్పీడ్, ఉన్న గేర్ నుంచి చాలా డీసెంట్గా, అంటే గేర్, యాక్సిలరేటర్, క్లచ్ మూడు ఒకసారి యూజ్ చేస్తూ మనం డిక్రీజ్ చేయాలి స్పీడ్. అంటే ఒక సర్టెన్ స్పీడ్కి వెళ్ళాం, అక్కడి నుంచి తగ్గించాలంటే ఫస్ట్ క్లచ్ మూసి గేర్ డౌన్ చేసి యాక్సిలరేటర్ లైట్గా ఇచ్చి స్లోగా క్లచ్ రిలీజ్ చేయాలి. అప్పుడు మనకి ఇంజిన్ బ్రేక్ వర్క్ అవుతుంది, అంటే స్పీడ్ డిక్రీజ్ అవుతుంది, ఇంజిన్ పవర్ పెరుగుతుంది. ఒకేసారి ఆర్పిఎం ఇంక్రీజ్ అవుతుంది. దానికి కంగారు అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటే ఇంజిన్ హామ్ అవ్వదు. మనం ఎడాపెడా ఏమైనా కొట్టేస్తే ఇంజిన్ హామ్ అవుతుంది. So at your own risk try చేసుకోవచ్చు మీరు. కానీ ఇంజిన్ బ్రేకింగ్ సపోర్ట్ చేస్తుంది. నేను అది లేకపోతే అసలు విజయనగరం నుంచి వైజాగ్ రాలేను, ఎందుకంటే అది ప్రెస్ చేస్తున్నప్పుడల్లా ఇందులోంచి ఆయిల్ బయటకు తంతుంది. సో నాకు ఇందులో తన్ని చూడండి తంతుంది ఆయిల్, చూసారా పుష్ చేస్తుంది బయటికి. సో అది ఎక్కడైతే పూర్తిగా పుష్ చేసేస్తుందో నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాను కదా, మధ్యలో ఎక్కడ అయిపోతాను కదా. సో మ్యాక్సిమం అసలు బ్రేక్ యూస్ చేయలేను నేను మిడిల్లో ఎక్కడ, ఆల్మోస్ట్ అంతా ఇంజిన్ బ్రేకింగ్ యూస్ చేసుకొని వచ్చాను. అండ్ కమింగ్ టు ఎలక్ట్రానిక్స్, మనకి ఏబిఎస్ పనిచేయట్లేదు. సో చూపించాను కదా, 2 కేబుల్స్ కట్ అయిపోయాయి. అండ్ ఇంజిన్ కంప్లైంట్ సింబల్ వచ్చింది. ట్రాక్షన్ కంట్రోల్ మరి పనిచేస్తుందో లేదో నేను చెక్ చేయలేదు, కానీ క్విక్ షిఫ్టర్ అయితే పనిచేయట్లేదు. మరి ఎలక్ట్రానిక్స్ లోపల ఏం డ్యామేజ్ అయిందో నాకు ఐడియా రావట్లేదు. ఒకసారి నేను చూపించాలి బయట.
సో గైస్, అది నాకు ఏమి చిన్న గంటు కూడా పడలేదు. నేను ఒక ఎంత స్పీడ్లో హిట్ చేసి ఉంటానంటే ఒక 60-70 స్పీడ్. ఓకే, 60-70 స్పీడ్ అంటే తక్కువ కాదు, బట్ నేను హిట్ చేశాను. చూసారా, డూమ్ అంటే బెండ్ అయిపోయింది టువర్డ్స్ హ్యాండిల్. అది పైకి లెగిసిపోయి కింద అప్లిఫ్ట్ అయ్యి ఈ పైదంతా హ్యాండిల్ మీదకి వచ్చేయడం, హ్యాండిల్ కూడా ఫ్రీగా టర్న్ అవ్వదు. చూడండి, ఆ పైన స్ట్రక్ అయిపోతుంది. సో ఇలాంటి బండిని వేసుకొని విజయనగరం నుంచి ఎలాగొచ్చానో నాకే తెలీదు, కానీ జాగ్రత్తగా చాలా స్లోగా వచ్చాను నేను. మీరు ఎవరు అలాంటి రిస్క్ చేయకండి. అది నా బండి సంగతి. అసలు చూడగానే ఫస్ట్ నేను చాలా ఎమోషనల్ అయ్యాను. ఆల్మోస్ట్ 1 మంత్ అయింది నా బండికి యాక్సిడెంట్ అయ్యి, నేను అది అక్కడ వదిలేసి నేను అది లేకుండా ఇన్ని రోజులు ఉన్నాను. Jan 7కి ఎగ్జాక్ట్గా 1 మంత్ అయింది. నాకు ఆ రోజు చాలా కొంచెం బాధగా అనిపించింది. లైక్ చేతిలో ఉండే మిషన్ లేకపోతే ఒక రకమైన బాధ వచ్చింది నాకు, ఎందుకో చాలా గుర్తు వచ్చింది మిషన్. అసలు నేను అక్కడి నుంచి ఇక్కడ దాకా చాలా హ్యాపీగా వచ్చాను. అసలు అంటే బాగాలేదని ఒక పక్క బాధ ఉంది బండి, కానీ నా మిషన్ నేను drive చేస్తున్నానని చెప్పి అదొక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది కదా లోపల. ఆ హ్యాపీనెస్ తోటి అలాగా మొత్తానికి తీసుకొని వచ్చేసింది ఇంటి దాకా. నాకు తెలిసి ఇక్కడ నుంచి ఒక 5-10 మినిట్స్ మా ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో అది సంగతి. వీడియోస్ నెక్స్ట్ ఇంకా వస్తూనే ఉంటాయి. సో నేను ఎప్పుడు లేట్ చేయకూడదని అనుకుంటాను, బట్ వీడియోస్ డంప్ చేసినప్పుడు అది నాకు కొంచెం ఇష్యూ అవుతుంది. సో అది గైస్ సంగతి. హెల్మెట్ కంపల్సరీ వేసుకోండి, మర్చిపోకండి. హెల్మెట్ వేసుకోవడం వల్ల నాకు ఫేస్ మీద చిన్న చిన్న గీత కూడా పడలే. ఫేస్ మీద అంటే నేను గ్లౌస్ వేసుకుంటాను, గ్లౌస్ కంపల్సరీ వేస్తాను. సో గ్లౌస్ వేయడం వల్ల చేతికి కూడా చిన్న దెబ్బ తగలలేదు. అండ్ బట్టలు, shoes mandatory guys, shoes mandatory. అసలు షూస్ వేసుకుంటే మీకు పడిన వెంటనే కాల్ హిట్ అవుతాయి గ్రౌండ్కి ఎప్పుడైనా. సో షూస్ వేసుకోవడం వల్ల మీకు కొంచెంలో కొంచెమైనా సపోర్ట్ వస్తుంది. మీరు ఇంకా riding షూ వేసుకుంటే ఇంకా బెస్ట్, అసలు ఫుల్ సపోర్ట్ వస్తుంది. So coming to this crash guard, literally saved. నా లెగ్ ఏం అవ్వలే అసలు. క్రాష్ గార్డ్ చూడండి ఎంత రఫ్ అయిపోయిందో. నేను పడగాలనే నేనంటే అతన్ని, come on let's see like this, నా POV చూపిస్తాను. సో నేను ఇలా drive చేసిన, అతను వచ్చి ఇటువైపు హిట్ అయ్యాడు. ఇటువైపు హిట్ అవ్వగానే బైక్ ఇటు టిల్ట్ అయింది. ఇటు టిల్ట్ అయ్యి నేను కింద పడగానే ఈ క్రాష్ గార్డ్ ఉంది కదా, దానివల్ల నా లెగ్స్ బయటకు వచ్చేసాయి. సో నేను రోడ్డు మీద పడిపోయా. నా బైక్ ఇది ఇంతకీ డబల్ రోడ్ అనుకోండి. ఓకే, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇంకో డబల్. ఓకే, అంత పెద్ద రోడ్లో నేను ఈ లెఫ్ట్లోనే వస్తున్నా, మ్యాక్సిమం లెఫ్ట్ కాదు కొంచెం ఈ సెంటర్లో వస్తున్నాను. ఇలా వచ్చి అక్కడ మనిషిని హిట్ చేసా నేను, అతను ఇటు పడ్డాడు, నేను ఇటు పడిపోయా రోడ్డు మీద. నా బైక్ మాత్రం ఈ చుట్టూరుగా ఇలా రోడ్డు అంతా స్కిడ్ అయ్యి ఆ అదర్ ఎండ్ ఉంటుంది కదా, ఈ ఎండ్ అటువైపు ఉంటుంది కదా, సో మనం పెద్ద రోడ్ అయితే ఈ ఎండ్, సో ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్కి వచ్చి బైక్ ఆగింది. లక్కీగా ఆపోజిట్ నుంచి వెహికల్స్ లేవు, నా బ్యాక్ నుంచి కూడా వెహికల్స్ లేవు. దానివల్ల నేను కొంచెంలో కొంచెమైనా సేవ్ అయ్యా. అన్ఫార్చునేట్ థింగ్, మరి యాక్సిడెంట్ అంటే మనం ప్లాన్ చేయం కదా, ఏమీ అనుకోకుండా అవుతుంది. సో గైస్, మీకు ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంటనుకుంటున్నానంటే, మీరు బైక్ తీసినా కార్ తీసినా ఏం drive చేసినా ఇంటిలోంచి బయటకు వస్తే మాత్రం మీ గేర్, మీ జాగ్రత్తలో మీరు ఉండాలి కొంచెమైనా. యాక్చువల్లీ నేను ఉన్నా, బట్ నాది తప్పు ఉంది. ఒక 70 స్పీడ్లో వెళ్ళా, లో బీమ్ వేసుకున్నా, హై బీమ్ వేసుంటే నాకు అవతల వ్యక్తి కనిపించేవాడేమో. యాక్చువల్లీ అవతల వ్యక్తి ఫుల్ డ్రంక్, అసలు అతనికి ఒంటి మీద తెలివి కూడా లేదు, అంత తాగేసి ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్ ఇలా అయింది. సో అది ప్రాబ్లం. సో అవతల వ్యక్తికి ఏం అవ్వలేదు, నేను అది చెప్పడం మర్చిపోయా. నేను గుద్దిన అతనికి టోటలీ సేఫ్, టోటలీ చిన్న స్క్రాచెస్ అయ్యాయి, లైక్ రిబ్స్ మీద చిన్న చిన్న అంటే నావి ఈ పార్ట్స్ తగిలే కదా, ఈ పార్ట్స్ తగలడం వల్ల చిన్న స్క్రాచెస్ అయ్యాయి, ఈ పార్ట్స్ తగిలాయి అతనికి. సో ఈ పార్ట్స్ తగలడం వల్ల చిన్న చిన్న స్క్రాచెస్ అయ్యాయి అంతే అతనికి రిబ్స్ మీద, లెఫ్ట్ రిబ్స్ మీద. అండ్ అంతకు మించి అతనికి డ్యామేజ్ ఏం అవ్వలేదు, హీస్ టోటలీ ఫైన్. యాక్చువల్లీ కొంచెం బాధగా ఉంది నా వెహికల్కి, నా మిషన్కి ఇలా అవ్వడం. నా మిషన్ పేరు మీకు ఎప్పుడూ చెప్పలే కదా, మిషన్ మిషన్ అని చెప్తున్నాను కానీ దీని పేరు నేను పెట్టింది నియో, NEO, neo. Okay, అది మా వాడి పరిస్థితి. ఇంకా నేను ప్రమోట్ చేయట్లేదు కానీ చూడండి, motofuzo అది మాత్రం నాకు బాగా సేవ్ చేస్తుంది. I like those products. నా రేడియేటర్ గ్రిల్ కూడా వాళ్ళ దగ్గర నుంచే నేను తెప్పించుకున్నాను, చూపిస్తాను చూడండి నా radiator grill. Yeah, that one R15 in the radium grill. అదే, అది నేను వాళ్ళ దగ్గర నుంచే తెప్పించా. అండ్ క్రాష్ గార్డ్ కూడా వాళ్ళ దగ్గర నుంచే తెప్పించా. Best products. నేను ఆల్మోస్ట్ 1 year అవుతుంది యూస్ చేసి, కొంచెం కొంచెం ఇప్పుడు రస్ట్ ఫామ్ అవుతుంది. 1 year చాలా బాగా వచ్చింది అసలు. Their products are just amazing. ఇది నేను ఏదో ప్రమోషన్ కాదు, వాళ్ళు నాకు రూపాయి కూడా ఇవ్వరు. నేను తమిళనాడు నుంచి తెప్పించుకున్నా. ఆ బ్రో పేరు రఘు, అతను ఇంజనీర్ మాట. సో అతనే డిజైన్ చేస్తాడు స్వయంగా. సో నాకైతే చాలా నచ్చింది. రఘు bro good.